PREGNANCY స్టార్ట్ అయినాక ఏం తీసుకోవాలి అని. PREGNANCY అనేది నైన్ మంత్స్. దీన్ని మూడు భాగాలుగా విడగొడదాం. First trimester, second trimester, third trimester. So first trimester once మీకు PREGNANCY పాజిటివ్ అని తెలియగానే, అంటే ఇప్పుడు PERIOD మిస్ అవ్వగానే అందరూ యూరిన్ టెస్ట్ చేసుకోవడం అనేది కామన్గా అందరికీ తెలిసిన విషయమే. వన్స్ దాంట్లో పాజిటివ్ అని రెండు గీతలు రాగానే ఫస్ట్ డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. సో కన్సల్ట్ అయినప్పుడు కంపల్సరీగా ఒక స్కానింగ్ చేయాలి. దాన్ని ఎర్లీ PREGNANCY స్కాన్ అని కానీ డేటింగ్ స్కాన్ అని కానీ అంటారు. సో PERIODS రెగ్యులర్గా ఉన్నప్పుడు పెద్దగా ప్రాబ్లం ఉండదు. బట్ when irregular periods అయినప్పుడు ఈ డేటింగ్ స్కాన్ అనేది చాలా ఇంపార్టెంట్. డేట్ కరెక్టా కాదా, తర్వాత బేబీ పుట్టబోయే తేదీ అంటే ఎక్స్పెక్టెడ్ డేట్ ఆఫ్ డెలివరీ అన్నది కరెక్ట్గా తెలుస్తుంది అనమాట ఈ స్కానింగ్తో. సో ఈ ఆరు వారాలు ఐదు వారాల స్కానింగ్ అన్నది చాలా ఇంపార్టెంట్. ఎప్పుడు మనకి డెలివరీ అప్పుడు డెలివరీ అప్పుడు ఈ ఎక్స్పెక్టెడ్ డేట్ ఆఫ్ డెలివరీ అన్నది ఈ ఫస్ట్ PREGNANCY స్కాన్తోనే కన్ఫర్మ్ చేస్తాం. తర్వాత స్కాన్లో డేట్లు మారినా మనం ఫస్ట్ PREGNANCY స్కాన్లో వచ్చిన డేట్నే కన్ఫర్మ్ చేసుకుంటాం. సో ఫస్ట్ చెకప్లో హైట్ వెయిట్ చూసుకోవాలి. సో దాన్ని బట్టి బాడీ మాస్ ఇండెక్స్ అంటే బిఎంఐ ఎలా ఉంది, తక్కువ ఉందా ఎక్కువ ఉందా, తక్కువ ఉంటే ఫుడ్లో కొన్ని మార్పులు చేసుకోవాలి, ఎక్కువ ఉంటే కొన్ని మార్పులు చేసుకోవాలి. సో ఫస్ట్ విజిట్ అన్నది ఈ చాలా ముఖ్యమైన రోల్ ప్లే చేస్తుంది. సో PREGNANCY పాజిటివ్ అంటే కొంతమంది ఏంటంటే PREGNANCY ఇప్పుడే కదా పాజిటివ్ వచ్చింది, డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆ మందులు రాస్తారు, ఈ మందులు రాస్తారు, ఆ స్కానింగ్ అంటారు, ఈ బ్లడ్ టెస్ట్లు అంటారు అని అపోహలతో డాక్టర్ దగ్గరికి వెళ్ళరు. బట్ అది కరెక్ట్ కాదు. ఫస్ట్ పాజిటివ్ అనగానే డాక్టర్ దగ్గరికి వెళ్తే కొన్ని టెస్ట్లు అవి చేసి అది చాలా ఇంపార్టెంట్ విజిట్ అది. సో that మనకి నెక్స్ట్ PREGNANCY అంతా దాని మీద ప్లాన్ అవుతుంది అనమాట. తర్వాత next yoga. First yoga first three మంత్స్లో చేయాల్సిన ఎక్సర్సైజెస్ డిఫరెంట్ ఉంటాయి. సో అది ఒక ట్రైన్డ్ యోగా ఇన్స్ట్రక్టర్ తోటి, ఒక గైనకాలజిస్ట్ తోటి కన్సల్ట్ అయ్యి మీ బాడీకి తగ్గ యోగా చేయడం ఇంపార్టెంట్. అండ్ ఆల్సో డైట్, ఇంతకుముందు చెప్పినట్టు నేను మీరు డైట్లో చేసిన చేంజెస్ కంటిన్యూ చేయాలి. దీంట్లో ఇప్పుడు PREGNANCY రాగానే ప్రోటీన్ ఫుడ్ ఎక్కువ తీసుకోవాలి. సో కంపల్సరీ పాలు, గుడ్డు అన్నది ఇంక్లూడ్ చేయాలి. డైలీ ఒక గ్లాస్ పాలు తీసుకుంటే మీకు five hundred milligrams of calcium వస్తుంది. అండ్ ఒక ఎగ్ తీసుకుంటే ప్రోటీన్, మంచి ప్రోటీన్ అనమాట. ఎగ్ అన్నది మంచి ఒక హండ్రెడ్ పర్సెంట్ ప్రోటీన్ అని చెప్పొచ్చు ఎగ్. సో ఒక ఎగ్ కంపల్సరీ తీసుకోవాలి. అండ్ డైట్లో సీజనల్ ఫ్రూట్స్ ఏదైనా ఒక fruit morning evening compulsory include చేయాలి. అండ్ ఆల్సో బత్తాయి రసం కానీ సంత్రా జ్యూస్ కానీ వైటమిన్ సి అనమాట అది. సో దాన్ని ఒక గ్లాస్ తీసుకోవాలి. ఇది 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 డైటరీ చేంజెస్ అనమాట ఫస్ట్ PREGNANCY వచ్చింది అని అనగానే. అండ్ ఆల్సో ఎప్పుడు హ్యాపీగా ఉండడానికే ట్రై చేయాలి. అంటే ఇప్పుడు మనం బాధగా ఉండడానికి లక్ష తొంభై కారణాలు ఉంటాయి, బట్ హ్యాపీగా ఉండడానికి ఒకటే కారణం, హ్యాపీగా ఉండాలని. అలా ప్లాన్ చేసుకుంటే that will have an effect on pregn baby baby mind మీద, బేబీ గ్రోత్ మీద. మీరు హ్యాపీగా ఉండడం అన్నది చాలా ముఖ్యం. అండ్ ఆల్సో ఈ రీజనల్ మన రిలీజియస్ బుక్స్, ఎవరి రిలీజియస్కి సంబంధించిన బుక్స్ వాళ్ళు చదవడం అన్నది కూడా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మనకి హిందూస్కి వచ్చారంటే ప్రహ్లాద చరిత్రని కానీ భగవద్గీత కానీ అలాంటివి చదువుకుంటే, సెల్ ఫోన్ పక్కన పెట్టేసి ఇలాంటివి చదువుకుంటా ఉంటే వాళ్ళ మెంటల్ స్టేటస్ బాగుంటుంది, అండ్ ఆల్సో the పుట్టబోయే బిడ్డ మెంటల్ స్టేటస్ కూడా బాగుంటుంది. ఇవి ఒకటి ఇంక్లూడ్ చేసుకోవాలి, డైలీ హ్యాబిట్ లాగా ఇంక్లూడ్ చేసుకోవాలి. డైట్, యోగా, రిలీజియస్ బుక్స్, ఇదంతా మెంటల్ ట్రీట్మెంట్ లాగా, అంటే మైండ్ మీద పనిచేస్తుంది ఇవన్నీ. అండ్ ఆల్సో బ్లడ్ టెస్ట్లు. ఇప్పుడు ఇంపార్టెంట్, ఇంకొక ఇంపార్టెంట్ ఏంటంటే బ్లడ్ టెస్ట్లు. బ్లడ్ టెస్ట్లు ఏం చేయాలి? ఫస్ట్ రాగానే రొటీన్ టెస్ట్లు కొన్ని ఉంటాయి. ఏంటంటే బ్లడ్ పర్సంటేజ్ ఎంత ఉంది, తర్వాత బ్లడ్ గ్రూపు, తర్వాత thyroid test, bleeding time, clotting time, and దీంతో పాటు కొన్ని వైరల్ స్క్రీనింగ్ అంటారు. ఇప్పుడు హెచ్బిఎస్ఏజీ అని, హెచ్ఐవి అని, వీడిఆర్ఎల్ అని, హెచ్సివి అని, ఇవి ఈ టెస్టులు కూడా చేస్తాం. వీటిలో ఏమైనా ప్రాబ్లం ఉంటే దానికి సంబంధించిన మందులు వాడొచ్చు అని చెప్పి ఈ టెస్టులు కూడా చేస్తాం. వీటితో పాటు ఒక స్పెషల్ టెస్ట్ ఉంటుంది PREGNANCY లో చేయాల్సింది. ఏంటంటే ఓరల్ గ్లూకోజ్ ఛాలెంజ్ టెస్ట్ అనమాట. దీంట్లో ఈ టెస్ట్ వల్ల ఏం తెలుస్తుందంటే ఇప్పుడు ఇన్ ఫ్యూచర్ ఏమన్నా డయాబెటీస్ కానీ వచ్చే అవకాశం, ఈ PREGNANCY లో కానీ తర్వాత కానీ డయాబెటీస్ వచ్చే అవకాశం ఉందా లేదా అన్నది ఈ ఓరల్ గ్లూకోజ్ ఛాలెంజ్ టెస్ట్ అనేది తెలుస్తుంది. యాక్చువల్గా ఇది సెకండ్ ట్రైమిస్టర్లో చేయాలి. బట్ ఏమైనా రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే మీ ఇంట్లో మీ మదర్కి కానీ మీ పేరెంట్స్కి కానీ లేదా మీ గ్రాండ్ మదర్స్కి కానీ ఏదైనా ఫ్యామిలీ హిస్టరీ ఉన్నా, మీరు లావుగా ఉన్నా, అలాంటి రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నప్పుడు మీరు కంపల్సరీ ఈ ఓరల్ గ్లూకోజ్ ఛాలెంజ్ టెస్ట్ అన్నది ఫస్ట్ టైం చేయించుకోవాలి, ఇరవై వారాలప్పుడు చేయించుకోవాలి, ఇరవై ఎనిమిది వారాలప్పుడు చేయించుకోవాలి. సో ఎప్పుడైనా బయటపడే అవకాశం ఉంటుంది అనమాట. ఇది ఒక ఇదేంటంటే స్క్రీనింగ్ టెస్ట్ అనమాట. అంటే మీకు వచ్చే అవకాశం ఉంటే ముందే తెలుస్తుంది, దాన్ని బట్టి మీరు జాగ్రత్తలు తీసుకోవచ్చు, స్వీట్స్ తినకుండా ఉండొచ్చు, డైట్ మార్చుకోవచ్చు, యోగా, వాకింగ్, ఎక్సర్సైజ్. ఏమి రిస్క్ ఫ్యాక్టర్స్ లేవంటే walking is the best exercise. And అది మీ డాక్టర్ని అడిగి అడ్వైస్ తీసుకుని వాకింగ్ అనేది చేయడం అనేది ముఖ్యం అనమాట. ఇంకొక లాస్ట్ది ఏంటంటే స్కానింగ్. స్కానింగ్ ఫస్ట్ త్రీ మంత్స్లో ఎప్పుడెప్పుడు చేయాలి? ఇందాక నేను చెప్పినప్పుడు చెప్పినట్టు ఫస్ట్ PREGNANCY పాజిటివ్ అనగానే ఒక స్కానింగ్ చేయాలి. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ట్వెల్వ్ వీక్స్ అప్పుడు ట్వెల్వ్ వీక్స్ అప్పుడు స్కానింగ్ అన్నది ఒకటి చేయాలి. దాన్ని ఎన్టీ స్కాన్ అంటారు. ఈ ఎన్టీ స్కాన్ వల్ల అడ్వాంటేజ్ ఏంటి అంటే ఇప్పుడు ఆ బేబీకి ఏమన్నా genetic abnormalities like Down syndrome అని కానీ, ట్రైజోమీ ఎయిటీన్ ట్వంటీ వన్ అట్లా అలాంటివి ఏమన్నా ఉన్నాయా అన్నది తెలుస్తుంది అనమాట ఈ టెస్ట్తో. దీంట్లో పాజిటివ్ వస్తే కన్ఫర్మేషన్ టెస్ట్లు వేరే ఉంటాయి, బట్ ఇది ఇదే ఇదైతే స్క్రీనింగ్ టెస్ట్, ఇది కంపల్సరీ. ఈ ఎన్టీ స్కాన్ అంతా నార్మల్ ఉంటే దాంతో పాటు N T at the same time అంటే ఎన్టీ స్కాన్ చేసిన రోజే ఒక special test, double marker test అని చేస్తామన్నమాట. సో ఈ డబల్ మార్కర్ టెస్ట్ కో టెస్ట్ ఎన్టీ స్కాన్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇది నార్మల్ అయినా చేయాలి, ఇది అబ్నార్మల్ అయినా డబల్ మార్కర్ చేసుకోవాలి.
సో ఇవి కాకుండా డబల్ మార్కరు, ఎన్టీ స్కాన్ అని కాకుండా ఈ రెండు ఏంటంటే జెనెటిక్స్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయేమో తెలుసుకోవడానికి. ఇవి కాకుండా ఎన్ఐపిటి అని ఉంటుంది, నాన్ ఇన్వాజివ్ ప్రీనాటల్ టెస్ట్ అని. దాంట్లో ఏంటంటే ఇప్పుడు డబుల్ మార్కరు ఇవన్నీ ఏంటంటే బ్లడ్ తీస్తాం, బ్లడ్ తీసి టెస్ట్, మదర్ బ్లడ్ తీసి టెస్ట్ చేస్తాం. దీంట్లో కన్ఫర్మ్ అయితే ఆమ్నియోసెంటిసిస్ అని ఒక ఇన్వాజివ్ టెస్ట్ ఉంటుంది. అదేంటంటే గర్భసంచిలోకి ఒక నీడిల్ పంపించి ఆ ఫ్లూయిడ్ తీసి టెస్ట్ చేస్తారు. అది ఇన్వాజివ్ కదా. అది కాకుండా నాన్ ఇన్వాజివ్ అంటే మదర్ బ్లడ్ తీసి దాంట్లో బేబీ బ్లడ్ సెల్స్ కొన్ని ఉంటాయి, ఆ సెల్స్ని పట్టుకుని ఆ సెల్స్లో ఏమన్నా జెనెటిక్ అబ్నార్మాలిటీస్ ఉన్నాయా అని చేస్తారనమాట. దాన్ని N I P T, non invasive prenatal test అంటారు. సో ఎన్ఐపిటి అన్నది కొంతమందికి చే- అంద అందరికీ చేయాల్సిన అవసరం లేదు. ఈ డబల్ మార్కర్లో కానీ ఎన్టీలో కానీ ఏమన్నా ప్రాబ్లమ్స్ వస్తే ఆ, దాన్ని కన్ఫర్మేషన్ దానికోసమని ఎన్ఐపిటి చేస్తాం. సో ఇంతవరకు ఫస్ట్ త్రీ మంత్స్ తీసుకోవాల్సిన జాగ్రత్తలు.